జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం సుందరాకాండ విభాగము 71 హనుమ పుట్టు పూర్వోత్తరాలు సీతామాతకు చెప్పుట, అంగుళీయకము చివరిగా ఆమెకిచ్చి నమస్కరించుట. శ్రీరాముని లక్ష్మణస్వామి వారి ఆనవాలు, శరీర ఆకృతులు అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత సీతమ్మ వారు దాదాపుగా హనుమను నమ్మారు. విశ్వాసం కలిగింది తల్లికి. ఇతడు రావణుడు కాడు, నా పతి శ్రీరాముని దూత అని నమ్మింది ఆమె. అప్పుడు అమ్మ అంటుంది, నా ప్రభు ఏమైనా ఆనవాలు ఇచ్చి పంపించారా నాయన నాకు అని అడిగింది. తప్పక అమ్మ, ప్రభు రాముడు నాకు తన అంగుళీకం ఇచ్చారు అని అంగుళీకాన్ని తీసి అమ్మ సీతకు అందిస్తాడు. అంగుళీకాన్ని చూసినటువంటి సీతమాత ఎంతో ఎంతో ఆనందించి మంచి భోజనము, మంచి గంగాపానీయము త్రాగినటువంటి సంతోషంలో ఉన్నది ఆ మాత. ఆ అంగుళీకం చూశాక అంత సంతోషించింది. ఇది నా పతి యొక్క అంగుళీకమే, నీవు నిజముగా నా పతి యొక్క దూతవే అని నమ్మింది మాత. అప్పుడు హనుమ అంటున్నాడు నమస్కరించి, అమ్మ నా గురించి నీకు చెప్పలేదు, నా పుట్టు పూర్వోత్తరాలు కొంచెం విను తల్లి. నా పేరు హనుమ, నా తల్లి అంజనీదేవి కనుక నా పేరు ఆంజనేయుడు అని కూడా అంటారు. నేను వాయుదేవుని వరప్రసాదితిని కనుక నన్ను మారుతి అని కూడా అంటారు. నా తండ్రి కేసరి అను ఒక వానర రాజు. మాల్యవంతము అనే పేరు గల పర్వతంలో నా తండ్రి రాజ్యాన్ని పరిపాలన చేశాడు. గోకర్ణ పర్వతమునకు వెళ్ళి అతడు ఋషుల ప్రార్థనల మేరకు దుర్మార్గుడైన శంభసాధనుడు అనే రాక్షసును కూడా మా తండ్రి సంహరించాడు, ఋషులను కాపాడాడు. వానరరాజు భార్య అంటే నా తండ్రి భార్య పేరు అంజనీదేవి. ఆమె పుణ్యగర్భ నేను వధించాను. ఆమెకు వాయుదేవుని యొక్క వరం వల్ల నేను పుత్రుడినై జన్మించి ఉంటిని. నన్ను అందుకనే మారుతి అని కూడా అంటారు. తల్లి, వానర ప్రభువు సుగ్రీవునికి నేను మంచి స్నేహితుడిని, మంత్రిని. చిన్నప్పటి నుంచి మా ఇద్దరము మంచి సకులము. శ్రీరామ కార్యార్థమై వచ్చిన నేను శ్రీరామునికి బంటునైతిని తల్లి. శ్రీరాముల వారంటే నాకు అమితమైన భక్తి.
నా ప్రభువు రాముల వారిని చూడందే నేను ఉండలేను. అంతటి భక్తి తల్లి నాకు. నేను ఆయనకి బంటునై ఉన్నాను. మాత, శ్రీరాముల వారు కోసలరాజ మహాప్రభు చక్రవర్తి అయినటువంటి పుణ్యాత్ముడు, కీర్తిశేషులు దశరథ మహారాజుకు జ్యేష్ఠపుత్రులు. అతని రెండవ సోదరుడు లక్ష్మణుడు అతనితో ఉంటూ అతని సేవ చేస్తుంటాడు. అతని మొదటి తమ్ముడు భరతుడు రాజ్యాన్ని రాముల వారి పేరు మీద పరిపాలన చేయుచున్నాడు. మీ తండ్రి గారు రాజర్షి అయినటువంటి జనక చక్రవర్తి, తల్లి సునయన. మీ సోదరి లక్ష్మణస్వామి వారికి భార్య కాగా మీ చిన్నాన్నగారి ఇద్దరు కుమార్తెలు భరత శత్రుఘ్నులు వివాహం చేసుకున్నారు. ఈ విషయాలన్నీ కూడా నాకు తెలియను మాత అనేసరికి సీతమ్మవారు ఆంజనేయుడిని సొంత కొడుకు వలె చూసుకొని ఆనందించారు. నాయన హనుమ, నీ మీద నాకు పూర్తిగా నమ్మకం కలిగింది. త్వరలో మీరు ఆ శ్రీరాముని ఆధ్వర్యంలో లంకకు చేరుకొని ఈ దుష్ట రావణుడి పీస మడచండి. నన్ను నా పతి ఆనందంగా స్వీకరించు గడిల కోసం నేను ఎదురు చూస్తున్నాను అని అన్నది మాత. జై శ్రీమన్నారాయణ.